Welcome to AV news. Hanumakonda Kakatiya colony నివాసి కోక వీరరత్నం మాల మరణించగా సమాజ హితం కోరే కుటుంబ సభ్యులు కుమారుడు ప్రసన్న కుమార్, కుమార్తె కృష్ణవేణి సహకారంతో పార్థివ దేహాన్ని వైద్య విద్య నిమిత్తం కేఎంసీకి మెడికల్ కాలేజీ అనాటమీ సిబ్బందికి అదే రోజు అప్పగించారు. వారి ఇంటి యందు దశదిన కర్మకాండ కార్యక్రమాల అనంతరం తెలంగాణ నేత్ర అవయవ శరీర దాతల అసోసియేషన్ ఉమ్మడి వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో సంస్మరణ సభ నిర్వహించి వైద్య కళాశాలకు దేహదానం చేసి గొప్ప త్యాగం చేసిన కుటుంబ సభ్యులకు శాలువాలతో సత్కరించి అసోసియేషన్ ఇచ్చిన అభినందన పత్రం అందజేసి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు. దశదిన కార్యక్రమానికి వచ్చిన బంధుమిత్రులందరికీ నేత్ర శరీర దానంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో బంధుమిత్రులు పాల్గొన్నారు. కార్యక్రమాన్ని అసోసియేషన్ ఉపాధ్యక్షులు డి రాజమౌళి, సంయుక్త కార్యదర్శి మోయినుద్దీన్, ఏ రాజేంద్ర ప్రసాద్, సలహాదారులు, కార్యవర్గ సభ్యులు జనార్దన్ రెడ్డి కార్యక్రమాన్ని నిర్వహించారు.
కాదండి, మామూలుగా అంటే అయితే మేము అంటే నాకు ముందు నుంచి మేము లయన్స్లో వర్క్ చేస్తున్నప్పటి నుంచి అమ్మ అంత బాగా చదువుతూ కళ్ళు పనిచేస్తున్నాయి కాబట్టి కళ్ళు ఇవ్వాలి అన్న ఉద్దేశం నా మనసులో ఉంది. కానీ ఎప్పుడు తమ్ముడు గారు నేను కానీ అసలు ఆ సంభాషణ అంటే అమ్మ లేకపోతే ఏంటి అన్నది అసలు ఆ సంభాషణ ఎప్పుడు మాకు రాలేదు. తనకు కూడా తను వెళ్ళిపోతున్నాను అని తెలియలేదని అనిపించింది మాకు. సిక్గా ఉండి అలా అయింది కానీ తనకేదో అవుతుందని, ఎందుకంటే తను అంతకుముందు బాధపడుతున్నప్పుడు ఎప్పుడైనా సరే రామ రామ అని బాగా తలుచుకోవడం, విసుగుపడడం ఉండేది. ఈ చివరి ప్రయాణంలో మాత్రం తనకి ఏమాత్రం విసుగు లేదు, ఏమీ లేకుండా ప్రశాంతంగా అసలు ఎలా వెళ్ళిపోతున్నాను అనేది కూడా తనకు తెలియకుండా వెళ్ళారు. సో అలాంటప్పుడు మాకు అనిపించింది అనమాట. నేను కళ్ళు అనుకుంటే తమ్ముడు అన్నాడు బాడీని కూడా ఇద్దాము అని అంటే సరే, అది కోఆర్డినేట్ చేయడానికి నిజంగానే మనకేమీ తెలీదు, మనం ఎంత చదువుకొని ఎలా ఉద్యోగాల్లో ఉన్నాయో ఉన్నాం, ఇది కొత్త ఫీల్డ్. మాకు వెంటనే స్పందించి సహకరించి వాళ్ళ టయాన్ని కూడా పెట్టి వాళ్ళు ఒక ఉద్యమానికి పనిచేస్తున్నా కానీ మనతో కోఆర్డినేట్ చేయడం కూడా గొప్ప విషయం అనిపించింది. అందుకని మా జ్ఞాపకార్థం చిన్నది
మొక్క మొక్క.
పీవీఐ మాకు ఎప్పుడు కూడా ఏ కార్యక్రమాల్లో అయినా పుస్తకాలు మొక్కలు పంచడం అనేది బాగా అలవాటు. సో అమ్మకి మొక్కలంటే చాలా ప్రాణం. మాకు మా స్థలంలో కూడా బాగా పెంచుతూ వచ్చారు. అందుకని తన జ్ఞాపకార్థం ఒక మొక్కను.